నిన్న ఈవినింగ్ కృష్ణ కిషోర్ అని మన Alluri Sitaramaraju tribal welfare school principal, vice principal వచ్చి కంప్లైంట్ ఇచ్చింది ఏమంటే, వాళ్ళ కూతురు ఇంటర్మీడియట్ చదువుతుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్, సోన్సో హైదరాబాద్లో ప్రైవేట్ కాలేజ్ చదువుతుందని. ఆమెకు చదవడం ఇష్టం లేకుంటే లాస్ట్ ఫిబ్రవరి ఫస్ట్ తీసుకొచ్చారు. ఫిబ్రవరి 1 నుంచి ఇంట్లోనే ఉంటుంది. తనకు చదవడం ఇష్టం లేదని నిన్న ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఫిఫ్త్ నుంచి ఉన్నాయి కాబట్టి ఈ ఎగ్జామ్ రాసి తర్వాత వేరే కాలేజ్ జాయిన్ చేస్తా అని చెప్పేసి నిన్న 4 o'clockకి అమ్మాయి ఇంట్లో ఎవరు లేని టైంలో ఫ్యాన్కి హ్యాంగింగ్ చేస్తుందని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దాని మీద దర్యాప్తు చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.